కొత్త కాదు కొట్లాట, బతుకే ఒక పోరాటం. మీలాంటి నియంతల్ని ఎందరినో చూసినాం. ఎంత అణిచివేయబోతే అంత పైకి లేస్తాం. ప్రాణాలే పణం పెట్టి పోరాటం సాగిస్తాం. అమ్ముకునే ప్రశ్న లేదు ఆత్మ గౌరవాన్ని. ఆపుకోండి దమ్ముంటే ఎగసే జన ఉద్యమం.
ఓకే. చట్టసభల్లో బీసీల వాటా కోసం, బీసీల రిజర్వేషన్ల కోసం, బీసీ కులగణన కోసం వచ్చే నెల 6, 7 తారీఖున చేపట్టినటువంటి చలో ఢిల్లీ కార్యక్రమం తెలంగాణ BC praja sangam ఆధ్వర్యంలో నాయన భరత్ అధ్యక్షుడు తమ్ముడు ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించిన చలో ఢిల్లీ వాల్ పోస్టర్లను ఇవాళ హైదరాబాద్ రాష్ట్ర కార్యాలయంలో దీన్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విద్యార్థి నాయకులు, యూత్ నాయకులు, తమ్ముళ్ళందరూ ఇవాళ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ దేశ జనాభాలో బీసీలు 60% ఉన్న వాళ్లకు పొందే ఫలాలు మాత్రము 10% ఉన్నాయి. చూడడానికేమో జనాభా ఎక్కువ ఉంది, కానీ వాళ్లకు వచ్చే ఫలితాలు మాత్రము శూన్యం అనే చెప్పాలి. వీటి కోసము ఎన్నో ప్రభుత్వాలు మారినా కానీ బీసీల బతుకులు మాత్రం మారడం లేదు. కుక్కలకు, జంతువులకు, పక్షులకు ప్రతి ఒక్కదానికి లెక్కలు ఉన్నాయి, కానీ బీసీల ప్రజలకు మాత్రము లెక్కలు లేవు. వీటి కోసము BC sangham ఆధ్వర్యంలో చాలాసార్లు ఢిల్లీకి వెళ్ళాము. ఎన్నోసార్లు బీజేపీ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, అన్ని ప్రభుత్వాలు చేస్తాం చేస్తాం అంటున్నారు, కానీ ఇంతవరకు మాత్రము ఈ కులగణన మాత్రము ఊసే లేదు. బిడ్డ, మీకు ఒకటే చెప్తున్నాం, ఈసారి కనుక మీరు బీసీ కులగణన చేయకపోతే మేము మీ ఇల్లు ముట్టడిస్తాము చెప్తున్నాము. ప్రధానమంత్రికి మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాము, మీరు బీసీ ప్రధాని కాబట్టి మీరు చేస్తారని ఆశ ఉండే, ఇప్పటి వరకు కనీసము మీరు ఆ బీసీ కులగణన అనేది చేయడం లేదు. ఈసారి మాత్రం మీరు చేయకపోతే మాత్రం మేము బీసీ అందరం కలిసి దేశవ్యాప్తంగా ఉద్యమించి మీ ప్రభుత్వాన్ని కూలగొడతామని చెప్తూ ఈ కార్యక్రమాన్ని 6, 7 తారీఖులలో విజయవంతం చేయవలసిందిగా రాష్ట్ర ప్రజలందరినీ కోరుతున్నాను.
జై బీసీ.
జై బీసీ.